నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. సమిష్టి కృషితో లక్ష్య సాధన. సుందర నగర పాలకంగా రామగుండం మానవీయత వెల్లి విరిసింది. లాభాలను సాధించిన ఆర్ఎఫ్సిఎల్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
సమిష్టి కృషితో ఆర్జీవన్ ఏరియా వార్షిక లక్ష్యాన్ని ఛేదించామని RG1 general manager D Lalit Kumar అన్నారు. ఆర్జీవన్ జీఎం కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో జీఎం మాట్లాడారు. ఆర్జీవన్ ఏరియాకు నిర్దేశించిన లక్ష్యాన్ని ఛేదించడం జరిగిందని చెప్పారు. ఆర్జీవన్ ఏరియా మార్చి మాసంలో 166% ఉత్పత్తిని సాధించగా, వార్షిక లక్ష్యాన్ని ఛేదిస్తూ 100% ఉత్పత్తి సాధించడం జరిగిందన్నారు. ఆర్జీవన్ ఏరియాకు 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను 49,40,000 టన్నుల టార్గెట్ ఇవ్వగా, 49,64,000 టన్నుల ఉత్పత్తిని సాధించగా, మార్చి మాసంలో 44,000 టన్నుల టార్గెట్కు 74,000 టన్నులు సాధించినట్టుగా జీఎం చెప్పారు. సంస్థలోని అన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగుల, అధికారుల, యూనియన్ నాయకుల సమిష్టి కృషితోనే నిర్దేశించిన లక్ష్యాన్ని ఛేదించడం జరిగిందన్నారు. ఇదే స్ఫూర్తితో ముందుకు సాగుతూ వచ్చే వార్షిక లక్ష్యాన్ని ఛేదించగా దిశగా ముందుకు సాగుతామన్నారు. ఆర్జీవన్ ఏరియాలోని సింగరేణి కార్మికుల, కార్మిక కుటుంబాల సంక్షేమం కోసం కూడా కృషి చేస్తున్నామన్నారు. ఈ ప్రెస్ మీట్లో RG1 SO2 GM Gopal Singh, DGM personnel Kiran Babu, area engineer D Venkateswararao, అధికారులు హనుమంతరావు, వీరారెడ్డి తదితరులు ఉన్నారు.
దాదాపు సహజంగా ఉండేది. అట్లాంటిది ఐదు రేకులు చేయడం అనేది చేస్తున్నాను. ఇది మన సిఎస్పిలో పనిచేసే ఉద్యోగులు, అధికారులు, కార్మికులు అందరూ కలిసి సమిష్టి కృషితో సాధించడం జరిగింది. ఇక OC5 విషయానికి వస్తే 39.9, అంటే సుమారు 40 లక్షల దగ్గరకు వచ్చాం. యాన్యువల్ టార్గెట్ 36 లక్షలు అయితే మనం 40 లక్షల దాకా వచ్చాం. 111 శాతంతో OC5 ముందంజలో ఉన్నది. ఇది మీకు అందరికీ తెలుసు, 16 రోజుల ముందే ఇది మనం టార్గెట్ అందుకోవడం జరిగింది.
ఏదన్నా ఒక రోజున అది 8,000 టన్నులు తీస్తే సరిపోతుంది. అట్లాంటిది 17,000 టన్నులు ఒకటే రోజు హైయెస్ట్ ఉత్పత్తి తీశారు OC5 ఉద్యోగులు. అట్లనే డిస్పాచ్ చేసింది, ఇందాక 17,000 టన్నులు వేసింది డిస్పాచ్ 8,000 గాను. అట్లనే 8,000 టన్నుల ఉత్పత్తి లక్ష్యానికి గాను ఒకరోజు హైయెస్ట్ రికార్డు 25,000 టన్నులు తీసి మూడు రేట్లు ఒకటే రోజు మార్చి 17 నాడు తీశారు. అట్లనే ఓబీ ఒక నెలలో మామూలుగా 24 లక్షలు అట్లా తీస్తారు. బట్ మార్చి నెలలో మార్చి 25 నాడు 45 లక్షలు తీసి డబల్ ఉత్పత్తి తీశారు. ఈ యొక్క ఓబీ ఉత్పత్తి కూడా ఒక రోజు 1,88,000 తీశారు. మామూలుగా దాన్ని 1,90,000, 90,000 గాను 1,85,000 తీసి డబల్ ప్రొడక్షన్ ఒకటే రోజు రికార్డు ప్రొడక్షన్ తీశారు. ఈ రకంగా ఉత్పత్తి OC5 ఉద్యోగులు, అధికారులు, సూపర్వైజర్లు, టెక్నీషియన్లు అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. జీడీకే 11 కొన్ని కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కంపెనీలో. రెండు కంటిన్యూస్ మైనర్లు ఉన్న ఏకైక గని జీడీకే 11 మనది. అట్లనే మూడో కంటిన్యూస్ మైనర్ కూడా మన చైర్మన్ గారు కార్మిక చైతన్య యాత్రలో సందర్శించినప్పుడు మూడో కంటిన్యూస్ మైనర్ కూడా పెట్టడానికి ప్రతిపాదనలు పెడితే కనుక మూడు కంటిన్యూస్ మైనర్లు ఉన్న మైన్గా, ఏకైక మైన్గా జీడీకే 11 ఉంటుంది. కంటిన్యూస్ మైనర్ 1 వాళ్ళు 3,40,000 టార్గెట్ అయితే 3,55,000 టన్నులు తీసి 104 శాతంలో ఉన్నారు కంటిన్యూస్ మైనర్ 1 వాళ్ళు. అది గత సంవత్సరంతో ఉంటే 51% వృద్ధిలో ఉన్నది. కంటిన్యూస్ మైనర్ 2 ఏంటంటే అది పని స్థలాలు కొంచెం ఇబ్బందిగా ఉండడం వల్ల 2,22,000 గాను 3 లక్షల టార్గెట్ గాను 2,22,000 సాధించారు 74 శాతంలో. ఇది కూడా గత సంవత్సరం పోతే 5 శాతమే, కానీ ఇది తొందరలోనే దీన్ని కూడా పని ప్రదేశాలు డీపీలను పెట్టుకుంటే ఇది కూడా పెరుగుతుందని ఆశిస్తున్నాను. అట్లనే జీడీకే 11 వాళ్ళు ఒకటే రోజు 5,600 టన్నులు రికార్డు చేశారు, 2,700 టన్నుల టార్గెట్ గాను. ఇది 200% డబల్ ఉత్పత్తి. అట్లనే మూడు కొత్త ఎల్హెచ్డిస్ ఈ సంవత్సరం జీడీకే 11లో ఇది చేయడం జరిగింది. అట్లే మన జీడీకే 11 ఏదైతే ఉద్యోగులు హైయెస్ట్ డిస్పాచ్ నూట
ముగిసిన 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఆర్ఎఫ్సిఎల్ తెలంగాణ మరియు పొరుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాలకు 11.95 లక్షల మెట్రిక్ టన్నుల వేప పూతతో కూడిన యూరియాను పంపిందని, ఇందులో తెలంగాణకు 4,68,954.76 మెట్రిక్ టన్నులు, ఆంధ్రప్రదేశ్కు 1,78,363.39 మెట్రిక్ టన్నులు, కర్ణాటకకు 1,91,000.
288.07 మెట్రిక్ టన్నులు, మహారాష్ట్రకు 82,986.39 మెట్రిక్ టన్నులు, ఛత్తీస్గఢ్కు 60,640.38 మెట్రిక్ టన్నులు, తమిళనాడుకు 1,01,520.99 మెట్రిక్ టన్నులు, మధ్యప్రదేశ్కు 1,11,167.19 మెట్రిక్ టన్నుల యూరియాను సరఫరా చేశారు. ఆర్ఎఫ్సిఎల్ కర్మాగారం 2024-25 ఆర్థిక సంవత్సరంలో, అంటే ఏప్రిల్ 2024 నుండి మార్చి 2025 వరకు సుమారుగా 510 కోట్ల ఆదాయాన్ని సంపాదించుకుంది. ఈ సందర్భంగా సంస్థ పూర్తి స్థాయి ఉత్పత్తి సామర్థ్యాన్ని 11,94,921.17 మెట్రిక్ టన్నుల ఉత్పత్తిని సాధించడంలో కీలక పాత్రను పోషించిన కార్మికులు, ఉద్యోగులు, అధికారులకు ఆర్ఎఫ్సిఎల్ ముఖ్య కార్యనిర్వహణాధికారి ఉదయ్ రాజసింహ అభినందనలు తెలిపారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని సుందర నగరంగా తీర్చిదిద్దడానికి సహకరించాలని రామగుండం MLA MS Raj Thakur Singareni, NTPC, RFCL, municipal అధికారులను కోరారు. నగరంలో జరుగుతున్న వివిధ అభివృద్ధి పనుల పురోగతిపై పెద్దపల్లి జిల్లా అదనపు కలెక్టర్, స్థానిక సంస్థలు కమిషనర్ జె అరుణశ్రీతో కలిసి రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో ఎమ్మెల్యే సమీక్ష జరిపారు. అభివృద్ధి పనులకు నిధుల కొరత రాకుండా తాను చూసుకుంటానని, అధికారులు పనుల్లో వేగం పెంచాలన్నారు. శ్రీరామనవమిని పురస్కరించుకొని కోదండ రామాలయంలో నిర్వహించే వేడుకలకు ఘనంగా ఏర్పాటు చేయాలన్నారు. టీయూఎఫ్ఐడిసి 15వ ఆర్థిక సంఘ నిధులు, అమృత్ తదితర పథకాలతో ప్రతిపాదించిన పనుల పురోగతిని సమీక్షించి పలు సూచనలు చేశారు. ఈ సమావేశంలో నగరపాలక సంస్థ deputy commissioner Venkataswamy, Singareni RG1 general manager Lalit Kumar, RFCL GM Ramesh Thakur, senior manager Venkatareddy, Singareni SE civil Varaprasad, senior EO Lalitha, security officer Veerareddy, NTPC executive officer Suryanarayana, నగరపాలక సంస్థ ఈఈ రామన్, వివిధ విభాగాల అధికారులు, నాయకులు ఉన్నారు.
ప్రధానమైనటువంటి మేజర్ ఇండస్ట్రీస్ కూడా వారికి చెప్పడం జరిగింది. వారికి అన్నిటికీ ఫాస్ట్గా చేస్తూ ఆయన ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా అన్ని చేస్తామని మాట ఇవ్వడం, మాట ఇవ్వడంతో పాటు అప్పటికప్పుడే అక్కడ ఎనర్జీ, మున్సిపల్ సంబంధించిన అధికారులు ఉంటే పిలిపించి మాట్లాడడం, వారు మీరు ఇచ్చినట్టుగానే టీయూఎఫ్ఐడిసి, అమృత్కు సంబంధించిన స్కీమ్స్, మనకు వచ్చినటువంటి 15 ఫైనాన్స్, స్పెషల్ ముఖ్యమంత్రి గారి ఫండ్, సింగరేణి సిఎస్ఆర్ నిధులు, డిఎఫ్ఎంపి డీటెయిల్గా డేటా అంతా తీసుకొని డిస్కస్ చేయడం జరిగింది.
ఇవి గ్రౌండ్ అయినటువంటి పనులే కాకుండా ఇంకా కంప్లీట్ కార్పొరేషన్లో ప్రతి డివిజన్లో మీకు కావాల్సిన అన్ని పనులు మీ ఎస్టిమేషన్స్ ఎంత ఉంటాయని వారు అడగడం. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను మీతో మాట్లాడినప్పుడు, తర్వాత నా సన్నిహితులైన నాయకులతో మాట్లాడితే వారు కూడా 30 క్రోర్స్ అయితే కంప్లీట్గా గోదావరి రామగుండం కార్పొరేషన్ పని ఉండదు అని మాట్లాడారు. నేను చాలాసార్లు మీతో కూడా చెప్పాను మేడం, ప్రీవియస్ కమిషనర్ గారికి కూడా చెప్పాను, ప్రీవియస్ కలెక్టర్కి, ఈ కలెక్టర్ గారికి, మనం ఒక డిపిఆర్ చేయించాలి, whatever it may.
ఈ నెల 2, 3, 4 తేదీల్లో గౌడ కుల దైవం ఎల్లమ్మ తల్లి దేవాలయంలో జరుగుతున్న విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాల్లో గౌడ కుల బాంధవులతో పాటు ఈ ప్రాంత ప్రజలంతా పాల్గొని విజయవంతం చేయాలని ఎల్లమ్మ తల్లి ఆలయ కమిటీ సభ్యులు, గీతా పారిశ్రామిక సహకార సంఘ సభ్యులు కోరారు. గోదావరిఖనిలోని రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో ఈరోజు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రేణుకా ఎల్లమ్మ దేవాలయ కమిటీ, ఉత్సవ కమిటీ నాయకులు మాట్లాడారు. ఏప్రిల్ 2 ఉదయం 7:30 గంటలకు పట్టణంలోని ఉత్సవ విగ్రహ శోభయాత్ర, 3న ఉదయం 10 గంటలకు సామూహిక హోమ కార్యక్రమం, 4న ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఉంటాయన్నారు. గౌడ కుల దైవం, గ్రామ దేవత అయిన రేణుకా ఎల్లమ్మ తల్లి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో గౌడ కులస్తులతో పాటు ఈ ప్రాంత ప్రజలు, వ్యాపారులు, ప్రజాప్రతినిధులు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ ప్రెస్ మీట్లో రేణుకెల్లమ్మ దేవాలయ కమిటీ, ఉత్సవ కమిటీ, గీతా పారిశ్రామిక సహకార సంఘం గ్రూప్ 1 సభ్యులు మెరుగు హనుమంత్ గౌడ్, మెరుగు యాదగిరి గౌడ్, బాలసాని స్వామి గౌడ్, కోట రవి, వంగ శ్రీనివాస్ గౌడ్, మేడం సురేందర్, కోడూరు రవి, శ్రీధర్ గౌడ్, గడ్డం రవి, బొల్లం సురేష్, నేరెల్ల భీమయ్య, పైడిపల్లి రామ్మూర్తి, మూల అశోక్, బెందే నాగభూషణం, నేరెల్ల దామోదర్, మండర్ రమేష్ తదితరులు ఉన్నారు.
రేపటి నుండి 5 తారీఖు వరకు ప్రాణప్రతిష్ఠ మరియు యజ్ఞశాలలో యజ్ఞం, హోమగుండాలు 3 తారీఖు నుంచి హోమగుండం, 2 తారీఖు నాడు విగ్రహాలను, ఉత్సవ విగ్రహాలను ప్రతిష్టాపన చేయడానికి రేపు 7:30కు ప్రారంభమై ఆ శివాలయంలో కలశాలు, విగ్రహాలు అన్ని పెట్టడం జరిగింది. వాటిని ఊరేగింపుగా తీసుకెళ్తూ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాం. అటు తీసుకొని రాజేష్ నుంచి ఇట్లా ఊరేగింపుగా తీసుకొచ్చి ఇక్కడ రేణుకాదేవి ఎల్లమ్మ గుడిలో స్థాపించడం జరుగుతుంది.
అట్లే ఇది మా కులదైవం కాబట్టి, కులదైవం మన గ్రామాలలో ఏంటిదంటే కులదైవం ఒక్కొక్క కులాలకు ఒక్కొక్క గ్రామదేవతను మన పూర్వీకులు అప్పచెప్పడం జరిగింది. మా గౌడ కులస్తులకు రేణుకా ఎల్లమ్మను మీ కులదైవంగా కొలువురని అప్పచెప్పారు. ఎల్లలను కాపాడేటువంటి ఎల్లమ్మ కాబట్టి మాకు అప్పచెప్పడం జరిగింది. అట్లనే మాంకాలమ్మ కొన్నూర్లల్లో విశ్వబ్రాహ్మణులు చేస్తారు, కొన్నూర్లల్లో వాళ్ళు వేయకుంటే రెడ్డిలు చేస్తారు. రకరకాల ఆ ఊర్లో ఎట్టెట్ట కులాలు ఉంటే అట్టట్ట పెద్దమ్మ, గంగమ్మ, ఇవన్నీ కులదేవతలు. ఈ కులదేవతలు మా వాళ్ళ వాళ్ళ కులాలు స్థాపించిన తర్వాత మన గ్రామ దేవత అవుతుంది. ఈ గ్రామ దేవతకు అందరూ రావాలని చెప్పి ఒకటే గౌనులని అపోహ పోతున్నట్టు అనుకుంటున్నారు బయట. అందరూ సబ్బండ వర్ణం వచ్చి పాల్గొని మన రేణుకా ఎల్లమ్మ గుడిని శక్తిని ప్రజలందరూ పాల్గొంటే అమ్మవారికి యొక్క శక్తి పెరుగుతుంది. కాబట్టి అందరూ పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాం.
సహకార సంఘం నెంబర్ 1 వారి సౌజన్యంతో గుడి నిర్మాణము, శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ గుడి నిర్మాణము పెద్ద ఎత్తున పూర్తయినది. దీనికి గాను 2, 3, 4, 3 తేదీలలో పెద్ద ఎత్తున శంకుస్థాపన, ప్రతిష్టా కార్యక్రమాలు నిర్వహించడానికి వేద బ్రాహ్మణులైనటువంటి అచలాపురం వేద పాఠశాలకు సంబంధించినటువంటి అయ్యగార్ల చేత తేదీలు నిర్ణయించడం జరిగింది. మరి 2వ తారీఖు శాస్త్రోక్తంగా ఉత్సవమూర్తులను శివాలయం నుంచి మార్కండేయ కాలనీ మీదుగా రేణుకా ఎల్లమ్మ గుడి వరకు శోభాయాత్ర, 3వ తారీఖు సామూహిక హోమములు, అదేవిధంగా 4వ తారీఖు యంత్రము ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఈ 3 రోజులు కూడా ఇక్కడే అన్నప్రసాదములు ఇస్తారు. కేవలం గౌడ బంధువులే కాకుండా గౌడ కులస్తులందరికీ ఆరాధ్య దైవం అయినప్పటికీ, మా కులదైవం అయినప్పటికీ కూడా గ్రామ దేవతగా మిగతా కులాలందరూ కూడా అందరికీ కూడా ఆహ్వాన పత్రాలు అందించడం జరిగింది. అన్ని రాజకీయ పక్షాలకు కూడా ఆహ్వాన పత్రాలు అందించడం జరిగింది. కాబట్టి ఈ ఊరికి సంబంధించినటువంటి అన్ని విషయాల్లో కూడా మరి రేణుకా ఎల్లమ్మ కృప ఉండే విధంగా, ఈ ప్రాంతం అభివృద్ధి చెందే విధంగా, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా, అమ్మవారి కృపకి పాత్రులు అయ్యే విధంగా ఈ ప్రాంతంలో, ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఈ 3 రోజుల్లో ఉత్సవ కార్యక్రమాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఎల్లమ్మ గుడి అంటే ఎప్పుడో ఉత్సవాలు నిర్వహించినప్పుడే కాకుండా ఎప్పటికీ కూడా నిత్య ధూప దీప నైవేద్యాలు జరిగే విధంగా ఒక అయ్యగారిని కూడా ఇక్కడ, బ్రాహ్మణుడైనటువంటి అయ్యవారిని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నిరంతరము పూజాది కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇంత మంచి కార్యక్రమాన్ని గౌడ కులస్తులందరూ కూడా, గౌడ బాంధవులందరూ కూడా తమ ఇలవేల్పుగా ఉన్నటువంటి కులదైవం యొక్క కార్యక్రమంలో ప్రతి గౌడ కుటుంబం కూడా హాజరు కావాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా మిగతా కులాలందరూ కూడా మరి అందరం కూడా సమైక్య జీవనంలో జీవిస్తా ఉన్నాం కాబట్టి వారందరూ కూడా ఈ కార్యక్రమానికి 3 రోజులు కూడా ఇష్టంగా అందరూ కూడా హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ రేణుకా ఎల్లమ్మ కృపకి పాత్రులు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ప్రేమానురాగాలు వెల్లివిరిశాయి. అమెరికా డల్లాస్లో ఉండే ప్రణీత, ఆమె కూతురు ఆద్య, ఈ ఇద్దరి పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా గోదావరిఖని జిఎం కాలనీలో ఉండే ప్రణీత అమ్మా నాన్న రత్నశేఖర్రావు, శశికళ మహత్కార్యానికి పూనుకున్నారు. కూతురు మనవరాలికి అపురూప కానుక ఇచ్చారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో అనుదీప్ చారిటబుల్ ట్రస్ట్ సౌజన్యంతో మగువ కార్యనిర్వహణలో పేదింటి వృద్ధులకు పాకెట్ మనీని, నిస్సహాయ మహిళకు కుట్టు మిషన్ను అందించారు. రత్నశేఖరరావు, శశికళ దంపతుల సేవా నిరతిని పలువురు కొనియాడారు. గోదావరిఖని జిఎం కాలనీలో జరిగిన ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు భీనాసింగ్, ధనలక్ష్మి, పద్మ, భాగ్యలక్ష్మి, విజేత తదితరులు ఉన్నారు.
ఈరోజు చాలా గొప్ప దినం, మహత్తరమైన దినం. సాధారణంగా ఒక పుట్టినరోజు కానీ వివాహ వేడుక కానీ జరుపుకోవాలంటే ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య, స్నేహితుల మధ్య జరుపుకోవడం అనేది సాంప్రదాయం. కానీ ఒక సేవా సంకల్పం ఉన్నటువంటి కుటుంబం, ఆ దంపతులు చాలా గొప్పలు. ఒక మాటలో చెప్పాలంటే వారు ఈరోజు వాళ్ళ కూతురు ప్రణీత, రత్నశేఖర్ గారు, శశికళ గారు వారి కూతురు, ముద్దుల కూతురు అమెరికాలో ఉన్నటువంటి ప్రణీత, అలాగే వారి మన్మన్రాలు ఆద్య, వీరిద్దరు పుట్టినరోజు ఒకే రోజు కావడం చాలా గొప్ప విషయం. మరి ఈరోజు వాళ్లకు ఏదో గిఫ్ట్ పంపకుండా, అంటే అమెరికాలో ఉండేటువంటి బిడ్డకు, మన్మరాలికి ఒక గిఫ్ట్, ఏదో బర్త్డే గిఫ్ట్ పంపుతూ ఉంటారు. గిఫ్ట్ పంపకుండా ఆ గిఫ్ట్ను ఎవరైతే నిస్సహాయులు ఉంటారో, ఎవరైతే నిరుపేదలు ఉంటారో వాళ్ళ కళ్ళల్లో ఉండేటువంటి ఆనందాన్ని గిఫ్ట్గా పంపడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆ ఆనందమే వాళ్ళిద్దరికీ ఒక మంచి ఆయుస్సుని ఇస్తుంది, ఒక మంచి ఫలితాన్ని ఇస్తుంది, మంచి ప్రయోజనాన్ని ఇస్తుంది, వాళ్ళ జీవితంలో ఒక మంచి అడుగు వేయడానికి ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే మరి వారి మంచి ఆలోచన. వాస్తవానికి దంపతులు వీళ్ళ కూతురు అలాగే మన్మరాలు బర్త్డే కాదు, ఎప్పుడు సందర్భం జరిగినా, ఎప్పుడు సందర్భోచితంగా ఎవరైతే ఉంటారో, ఆకలితో ఉంటారో, ఎవరైతే కన్నీళ్ళతో ఉంటారో, ఎవరైతే బాధలో ఉంటారో వాళ్ళకి అపన్నహస్తం అందించడం వాళ్ళ సాంప్రదాయం.
నడక అక్కడ మానవీయతను, సేవా సంకల్పాన్ని నడిపిస్తూ ఉంది. ఈ నడక ఆపదలో ఉన్న వారి కంట కన్నీరును తుడుస్తూ ఉంది. వాకర్లలో భరోసాను నింపుతూ ఉంది. ధైర్యాన్ని ఇస్తూ ఉంది. మైదానంలో మానవీయత వెల్లి విరియడం అభినందనీయమని కాంగ్రెస్ పార్టీ నాయకుడు మహంకాళి స్వామి అన్నారు. గోదావరిఖని సింగరేణి స్టేడియంలో వాకర్గా, యోగా గురువుగా ఉన్న అల్లం రాజు అకాల మృతి చెందగా, ఆయన కుటుంబ సహాయార్థం వాకర్స్ అసోసియేషన్ నిర్వహణలో పలువురు వాకర్స్ అందించిన 26,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని రాజు సతీమణికి మహంకాళి చేతుల మీదుగా అందించారు. అలాగే పదవీ విరమణ పొందిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు సురేందర్ను ఘనంగా సంఘ వాకర్సు సత్కరించారు. దాసర్ రఘు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు వాకర్సు హాజరయ్యారు.
కావాలని చెప్పి కోరుకుంటున్నాం.
గోదావరిఖని వాకర్స్ అసోసియేషన్కు సంబంధించి ఈ ప్రాంతంలో ఈ గ్రౌండ్కి వచ్చే వాళ్ళు ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా, ఏది మంచి జరిగినా, ఎలాంటి కార్యక్రమం ఉన్నా నిజంగా కరీంనగర్, పాత కరీంనగర్ జిల్లాలో చూసుకుంటే గోదావరిఖని వాకర్స్ స్టేడియంకు ఒక ప్రత్యేకత ఉన్నదనేది ఈ సందర్భంగా ఖచ్చితంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇక్కడున్న మిత్రులందరూ కూడా ముఖ్యంగా ఏదైతే మా ప్రభుత్వానికి సంబంధించిన టీచర్స్ రఘు కానీ, జక్కం కానీ, వాళ్ళ మిత్ర బృందం అంతా కూడా వచ్చినాక కూడా దీని మీద ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఇక్కడ ఎవరికన్నా ఇబ్బంది అయితే మనం ఆదుకోవాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మన కుటుంబ సభ్యులు. ఖచ్చితంగా ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా గ్రౌండ్లో ఒక వాకర్స్ అసోసియేషన్ ఉన్నది, 1 లక్ష రూపాయలు ఖర్చు అయితే వాళ్ళు ఉన్నారనే ధైర్యంతో ముందుకెళ్లే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ ప్రాంతం అంతా కూడా బ్యాక్వర్డ్ ఏరియా, పేదలు ఎక్కువ ఉంటారు ఇక్కడ. కానీ ప్రతి వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఆలోచనతోటి ఈ గ్రౌండ్కి వస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఏదన్నా నష్టం జరిగినా, ఏదన్నా మంచి జరిగినా కూడా వాళ్ళని ఏదో రకంగా మంచి జరిగిన వాళ్ళను సంతోషపెట్టే విధంగా, ఏదైనా ఇబ్బంది జరిగిన వాళ్ళను ఆర్థికంగా ఆదుకోవాలని, నిజంగా ఈరోజు చదువుకునే పిల్లలకు ఆర్థికంగా వాళ్ళకు బుక్స్ కొనివ్వడం కానీ, లేకపోతే ఫీజులు కట్టడం కానీ, డబ్బులు ఇవ్వడం కానీ, హాస్పిటల్లో ఉన్న వాళ్ళకు మెడికల్కు సంబంధించిన మనీ సర్దుబాటు చేయడం కానీ, ఇవన్నీ మామూలుగా చేసే విషయం కాదు. మేమందరం కూడా రాజకీయాలలో ఉండి బిజీగా ఉంటాం. కానీ మా మిత్రులు నిజంగా వీళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా ఏదైతే లబ్ధి పొందిన వాళ్ళకన్నా అది కూర్పు చేసి వాళ్ళందరినీ ఆదుకోవాలని ఒక సంకల్పం ఏదైతే ఉన్నదో నిజంగా అది చాలా హర్షించదగ్గ విషయం. ఇప్పుడున్న బిజీ ప్రపంచంలో ఎవరి పనులు వాళ్ళే చూసుకునేందుకు ఇబ్బందులు ఉన్న తరుణంలో కూడా మేమున్నాం, ఏదైనా మేము ఆదుకుంటాం, మేము చేయగలుగుతాం అనే ఒక మంచి సంకేతాన్ని ఈ గోదావరిఖని ప్రజలకు ఇచ్చే సందర్భంలో మన మిత్ర బృందం అంతా ఉన్నది. నిన్న
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.